Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలందిస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో పరుగులు పెట్టేస్తున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధుల్ని వెంటనే ఆంధ్రప్రదేశ్కు రప్పించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలామంది విమర్శలు చేశారు. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వం వారు విమర్శలు ఎక్కువ చేసిన విషయం తెలిసిందే. వారు ఈరోజు ఆ తప్పును చేసి అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. వారిపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు సంచలన కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు పవన్ కేవలం రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. చాలామంది చాలా రకాలుగా విమర్శలు చేశారు. వారికి నేను ఒకటే చెబుతున్నా, మీరు చేస్తున్న విమర్శలు చాలా తప్పు. రాబోయే రోజుల్లో అన్నీ ఆ దేవుడో చూసుకుంటాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించారు పవన్ కళ్యాణ్ గారు. ఇటు రాజకీయాలు, సినిమాలంటూ బ్యాలెన్సింగ్గా వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో రానున్నారు పవన్ కళ్యాణ్ గారు.